అది కూడా లేపుతాను.
చూపుకోవటానికేనా? చూపెడతాను. మా వాడు వద్దాను, మా తమ్ముడే కానీ ఇక్కడ నుంచి పోకుండా తీసుకుంటున్నా. చూపాలి కొద్దిగా, నువ్వు లోపల కూడా ఓకేనా? అదే వద్దు వద్దు అన్నారులే. రేపు ఎట్లా కూడా చేద్దాం అందరూ. మళ్ళీ ఎవరు అంటారేనా? అదే ఓకేనా?
సరే.
మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా.
ఎర్ర డ్రెస్ లేని వాళ్ళు ఎవ్వరూ గరిడీలో ఉండకూడదండి. మా కమిటీ రూల్ అది.
ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
10వ జత వారు పోటీలో ఉన్నారు. 11వ జత వారు రెడీగా ఉండాలండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
బాయ్ బాయ్, ఇంతమంది ఉండకూడదా? ఇద్దరు మిగతా అంతా బయటికి పొమ్మను వాళ్ళనిలే. పక్క పోండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పేపర్ గేయటానికి అన్న, వీడియో తీసుకుంటానికి.
మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అండి కుడి పక్కన కొద్దిగా మగవాళ్ళు అటు సర్దుకోండి, ఆడవాళ్ళు వస్తున్నారు. కొద్దిగా మగవాళ్ళు అటు కొద్దిగా లేచి వాళ్ళకి ప్లేస్ ఇవ్వండి. మగవాళ్ళు కొద్దిగా లేచి అటు ప్లేస్ ఇవ్వండి.
బాబు మీరు ఎక్కడైనా చూస్తారు వేరే చోట, వారికి ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉండదు. వారికి అవకాశం కల్పించండి. మహిళా సోదరిమణులకు అవకాశం కల్పించండి. మీరు
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి.
గ్రౌండ్లో పోయొద్దా, బయటికి రావాలా ఎద్దులో?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
గ్రౌండ్లో పోయొద్దు, కోర్టులో, కోర్టు బయటనే మీరు ఏం చేసినా.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ వీరాంజనేయ స్వామి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సుబ్బారెడ్డి గారు ఎర్రగొండపాలెం స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నామండి.
లైవ్ పెట్టినావా యూట్యూబ్లో?
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రాని రాని.
కోర్టు యువతలండి నీళ్లు పోసేది, కోర్టు యువతల.
బాబు ముందరికెళ్ళి నాకు పోసుకోవాలి నీళ్ళు.
అసలు మీరు నీళ్లు పోయడానికి ఎంతమంది ఉంటారా జతకి? ఈ పక్క ఎంతమంది, ఆ పక్క ఎంతమంది?
ఐదో రౌండ్
ఇద్దరు మాత్రమే అదవండి.
1500.
రాధాకృష్ణ గారు వాళ్ళు చెప్పండి,
బాబు కమిటీ వారు నిర్ణయించిన వారు తప్ప ఇతరులు ఎవరు కూడా రాకూడదు.
ఏదో దందాలాగా ఉండరు వాళ్ళు ఎన్నో, ఈ పక్క ఆ పక్క.
ఇటువైపు అసలు లేదండి.
ఎందుకండి ఇంత దందా, ఇంతమంది ఎందుకు?
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కమిటీ వాళ్ళు వాళ్ళందరినీ బయటికి పంపించండి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అంత దందాగేందుకు లోపల వాళ్ళు?
ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా, మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ విభాగంలో
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి బ్రదర్.
మొదటి బహుమతి వచ్చిన వాళ్ళకి 40,000 ఇదివరకే మనం పాంప్లెట్లో అనౌన్స్ చేయడం జరిగింది. దానికి అదనంగా బోనస్గా 5,000 రూపాయలను ఎస్ఎంఆర్ సీడ్స్ మొక్కజొన్న వాళ్ళు, ఎర్రగొండపాలెం వాళ్ళు ప్రకటించారు. మొదటి స్థానంలో వచ్చిన వాళ్ళకి 40,000 రూపాయలు కాకుండా బోనస్గా వాళ్ళు ఎర్రగొండపాలెం వాళ్ళు, మొక్కజొన్న వాళ్ళు 5,000 రూపాయలను అదనంగా బహుకరిస్తారు.
స్పెషల్ బహుమతి. హలో, ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ విభాగంలో మొదటి బహుమతి వచ్చిన వారికి ఆల్రెడీ మన పాంప్లెట్లో 40,000 రూపాయలు ప్రకటించాం. దానికి అదనంగా ఎస్ఎంఆర్ సీడ్స్ ఎర్రగొండపాలెం మొక్కజొన్న విత్తనాల నిమిత్తం వాళ్ళు 5,000 అదనంగా బోనస్గా ఇస్తున్నామంటున్నారు. మొత్తం 45,000 ఇద్దండి మొదటి స్థానంలో నిలిచిన జతకు.
మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
11వ జత వారు రావాలండి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు,
పృథ్వీ గారు, బాలిన పృథ్వీ గారు, మీరు ఎక్కడున్నా స్టేజీ మీదకి రావాలండి.
మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా.
మీది ఈ విభాగంలో 5వ బహుమతి అంటే 18,000 రూపాయలు. నెక్స్ట్ జతకి మీరు కొబ్బరికాయ కొట్టాలా, మీరు స్టేజీ మీదకి రండి. బాలిన పృథ్వీ ఒంగోలు వారు.
5 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా.
గ్రౌండ్లో నీళ్లు పోయొద్దు, పూర్తి యువతల నీళ్లు.
ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాల
మనకి 6 రోజులు ప్రతి జతకి టీ షర్ట్లు బహుకరించిన వాళ్ళు డిజైన్ వాల్స్ హైదరాబాద్ మియాపూర్.
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానం లాగుతున్న జతన్న 10 సెకండ్లలో ఉన్నవి.
మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
బాలిన పృథ్వీ గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలండి. నెక్స్ట్ జతకు కొబ్బరికాయ కొట్టాలి.
మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. గురప్ప స్వామి శిష్యులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ.